శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క ఫోన్ నెంబర్ 8897741766. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నీ చుట్టూ ఏం జరుగుతుందో చెప్పడానికి నీ ముందుకు వచ్చాను బిడ్డ. వెంటనే విను, లేదంటే నష్టపోతావని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఏం మాట్లాడుతున్నారంటే, బిడ్డ, నీ మనసులో కొన్ని సందేహాలు, కొన్ని అనుమానాలు ఉన్నాయి కదమ్మా. అవి తీర్చడం కోసమే నీ ముందుగా నేను నా బాధ్యత తీసుకుని వచ్చాను. అన్ని అనుమానాలు, అన్ని అపోహలు నువ్వు తెలుసుకోవాలని ఆరాటపడుతున్నావు కదా. ఇవన్నీ తెలిపేందుకు ఎవరున్నారని నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావు. ఎప్పుడు కూడా నీ జీవితంలో ఎవరి దగ్గర ఎలా ఉండాలి, ఎవరి దగ్గర నువ్వు పక్కా పరుచుకోవడానికి నీ బాబా నీ రోజు నీ ముందుకు వచ్చాను తల్లి. నీ చుట్టూ ఏం జరుగుతుంది, నీకు నచ్చింది జరుగుతున్నప్పుడు వాటిని ఎవరు చేస్తున్నారో తెలుసుకోవాల్సిన అవసరం ఉంది కదా. ఎందుకంటే పుట్టుకతోనే తెలివిగలవారు కాబట్టి నీ సాయి భక్తుడైన నువ్వు ఈ సాయి బిడ్డలు నిజంగా తెలివిగలవాడు బిడ్డ. అలాంటి సందర్భంలో ఎవరికైనా సరే సమాధానం కొన్ని సందర్భంలో నీ జీవితం అనేది ఇవ్వడానికి చేదాటిపోతుంది. ఇప్పుడు ఆ సందర్భం కూడా అలాంటిదే. ఈ సందర్భాన్ని నువ్వు గుర్తు చేసుకుని నడుచుకో. ఎలాంటి వ్యతిరేకమైన పని చేయవద్దు. నిన్ను విమర్శించే వారిని అందరినీ కూడా నీ గురించి నిరూపించిన అవసరం లేదు. ఇప్పుడు జరిగే అన్నిటినీ కూడా ముందు మౌనంగా ఉండు తల్లి. మౌనాన్ని అంటే మౌనంగా ఉంటే అన్నీ సర్దుకుంటాయి. నీ విజయాన్ని వాళ్ళకి బదులుగా ఇవ్వు. నీ చుట్టూ ఉన్న వాళ్ళ దగ్గర నీ కోపాన్ని అస్సలు చూపించొద్దు. కొన్ని అధికమైన మాటలనేవి అంటే వచ్చినప్పుడు మౌనంగా ఉండడమే మంచిది. మౌనంగా ఉంటే వాళ్ళకంటే గొప్ప స్థానాన్ని నువ్వు పొందుతావు. ఇందులో నీకు ఏదైనా సరైన అంటే ఏది సరైనదో, ఇందులో నీకు ఏది ఉత్తమమైనది అనిపిస్తుందో ఆలోచించు. మౌనమే కదా. ఎవరు ఏం మాట్లాడినా సరే నీ దారిలో నువ్వు వెళుతూ ఉండు. నీ మీద నువ్వు నమ్మకం ఉంచుకో. నీ కోపం నీ సాయి యొక్క అంటే ద్వారాన్ని ఎప్పుడు కూడా ఎదురు చూస్తూనే ఉంటుంది తల్లి. నిన్ను ఎప్పుడు కూడా ద్వారకామయి నిన్ను ఎప్పుడు కూడా గమనిస్తూనే ఉంటుంది. నీ జీవితంలో కష్టపడి గట్టిగా పోరాడు. ఎవరిని కూడా పక్కన పెట్టాలనుకోవద్దు. ఇతరులు నవ్వించే మాటలు మాట్లాడవద్దు. వాళ్ళు ఇది చేశారని అది చేశారని ఎప్పుడు కూడా అనొద్దు బిడ్డ. వాళ్ళ ఫలితాన్ని వారి అంటే అనుభవిస్తారు.
నువ్వు వాళ్ళు చేశారని తిరిగి వాళ్ళని ఒప్పిస్తే అది వాళ్ళకి నీకు ఎటువంటి వ్యత్యాసం ఉండదు కదా. వాళ్ళ కర్మలకు వాళ్ళే ఫలితం అనుభవిస్తారు. నువ్వు ఎలాంటి సందర్భంలో కూడా నీ కర్మను నువ్వే అంటే నీ సాయి మీద నమ్మకం ఉంచుకో తల్లి. ఎందుకోసం నువ్వు ఆరాటపడుతున్నావు? ఎందుకోసం నువ్వు ఏడుస్తున్నావు? నీ బాబా నీ కోసం నీ బాధలన్నింటినీ కూడా నేను విడుదల చేస్తాను తల్లి. నీ మనసులో ఎలాంటి బాధ ఉంటుందో నీ తండ్రికి తెలియకుండా ఉంటుందో చెప్పు. నీ కర్మలు అనుభవించే కాలమని గుర్తుంచుకో బిడ్డ. వీటన్నిటి నుంచి నువ్వు అతి త్వరలో దూరం అవుతున్నావు, సంతోషంగా ఉంటావు. నీ జీవితంలో నువ్వు కోరింది చేరే కాలం నీ దగ్గరికి వస్తుంది. ఏదైతే నిన్ను బాధ పెడుతుందో దానికి పదింతలు నువ్వు ఆనందం కలుగుతుంది. దిగులు పడొద్దు బిడ్డ. ఏదైనా సరే ఎదుర్కొని పోరాడు. నీ కోరికలన్నీ నెరవేరుతాయి. పూర్తిగా నీ సాయి నమ్ము. నీ సాయి నీకు దారి చూపిస్తాడమ్మా. నీ సాయి దారిలో నడువు. నీ వెంటే నీడగా, నీ వెనకే ఎప్పుడూ కూడా కాపలాగా ఉంటాను. ఎందుకమ్మా అనవసరంగా బాధపడతా చెప్పు. నిన్ను కొద్దిగా కదిలించి నీ ఆలోచనలు బలపరచడానికి ఈరోజు ఈ మాటలన్నీ కూడా నీకు చెప్తున్నాను. నీ జీవితంలో శోధనకి గురి అవ్వద్దు. అలాంటప్పుడు ఒకవేళ శోధనలు వచ్చినప్పుడైనా సరే నీ సాయి ఉన్నారని గుర్తుపెట్టుకో బిడ్డ. ఎలాంటి సమస్యకైనా సరే పరిష్కారం ఉంటుందనే నమ్మకంతో ఎదురుగా నిలబడు. కాలం అంతా కూడా సద్దుమణుగలుగుతుందమ్మా. అన్నిటినీ కూడా నేను తట్టుకుంటాను. నిన్ను ఎదిరించి నిలిచే ప్రయత్నం చెయ్యు. విజయం నీదే అవుతుంది. నీ భవిష్యత్తుకి నీకు కావాల్సినవన్నీ పనులను ఒక్కొక్కటిగా నేను చేస్తూ వస్తున్నాను. నువ్వు నా దగ్గర అడిగినది, నువ్వు కోరినది, నీ కర్మఫలాలన్నీ తీరిన తర్వాత ఎలా అయినా సరే నీకు అందించే బాధ్యత నాది బిడ్డ. ఎవరేదైనా సరే నువ్వు కష్టపడ్డావంటే విజయం నీదే అవుతుందమ్మా. నీ భవిష్యత్తుకు కావాల్సినవన్నీ కూడా నీ పనులు ఒక్కొక్కటిగా నేను చేస్తూ వస్తున్నాను. నువ్వు నా దగ్గర అడిగినది, నువ్వు కోరినది నీకు తప్పకుండా కోటి ఆశీర్వాదాలతో అందిస్తాను తల్లి. నా మీద నమ్మకం కలిగింది కదా. ఎప్పుడైనా సరే బలంతో ఉండు, పట్టుదలతో ఉండు. ఏదైతే చేయాలనుకుంటున్నావో అవన్నీ చెయ్యు. నా మీద నమ్మకంతో ఉండు. నా శక్తినంతా నీకు దారపోస్తాను. నీ కుటుంబ సభ్యులు నువ్వు ఆనందంగా ఉండేలా దీవిస్తాను బిడ్డ. నమ్మకంతో ఉండని మన బాబాగారు ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.